ఓకే ఫ్రెండ్స్, గోపాలకృష్ణ అనే కుర్రోడు మరి చాలా తక్కువ రోజుల్లోనే డ్రైవింగ్ నేర్చుకున్నాడు. మంచి సిటీలో కూడా తోలుతున్నాడు. ఆయన డ్రైవింగ్ అనేది కూడా మనం పరిశోధించవచ్చు మిత్రులారా. చూడండి, చిన్న ట్రాఫిక్లో కూడా భయం అనేది లేకుండా తక్కువ రోజుల్లోనే మరి ఇవ్వటం జరుగుతుంది. ఎట్లాంటి వాళ్ళకు కూడా అవలివలుగా డ్రైవింగ్ నేర్పడానికి ఆ భగవంతుడు నాకు ఇచ్చాడు ఈ జ్ఞానం అనేది మీతో పంచుకుంటున్నాను మిత్రులారా. తప్పకుండా చూడండి. నాన్న గోపాలకృష్ణ, ఒక చిన్న మెసేజ్.
ఎటువంటి మెకానిజం కావాలన్నా కూడా రమణ గారి ద్వారా ఈజీగా మనం నేర్చుకోవచ్చు. ట్రాఫిక్ ఎలా డ్రైవ్ చేయాలి, గేర్లు ఎలా మార్చుకోవాలి, ఇండికేటర్ ఎలా యూజ్ చేయాలి, గేర్ బాక్స్ ఎలా యూజ్ చేయాలనేది మనం ఈజీగా తెలుసుకోవచ్చు. సో ఇవన్నీ నాకు ఫస్ట్లో తెలియదు కాబట్టి ఇవన్నీ నేను ఈ రమణ దగ్గర నేను నేర్చుకున్నాను. సో ఇవి ఈజీగా అర్థమయ్యేలాగా స్పష్టంగా క్లియర్గా ఉంటాయి కాబట్టి మనం తెలుసుకోవచ్చు ఈజీగా. మీరు కూడా రావాలంటే కనుక Ramana Garu car driving school రావండి.
మెకానిజం ఎలా ఉంది గోపాలకృష్ణ?
మెకానిజం మహామృతం చాలా బాగుంటుంది. ఈజీ టు అండర్స్టాండ్, అంటే ఈజీగా అర్థమవుతుంది కాబట్టి దానివల్లే మాకు ఎటువంటి ఫ్యూచర్లో ఎటువంటి అంటే ట్రబుల్స్ లేకుండా ఈజీగా ఉండడానికి మెకానిజం చెప్పాలంటే దాని గురించి చెప్పాలంటే రమణ గారే బెస్ట్. నాకంటే కొద్దిగా క్లియర్గా ఆయన చెప్పగలరు. మీరు చెప్పండి రమణ గారు.
Thank you బంగారం, నీకున్న అనుభవంతో చెప్పావు. మరి చక్కగా ఇది అందరూ కూడా వినియోగించుకోవాలని చక్కగా నేను కోరుకుంటున్నాను. మీకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా, ప్రమాదం లేకుండా శనివారం ఆదివారం 2 రోజుల్లో నాకు మీరు శనివారం చెప్పినా సరే వచ్చేసి చక్కగా మీకున్న వెహికల్స్ మీద నాకున్న జ్ఞానాన్ని మీతో పంచుకుంటాను. చూడండి ఎంత సింపుల్గా అన్నీ, ఎక్కడ ఏ గేరు మార్చాలి, ఎక్కడ ఎలా బండి కంట్రోల్ చేయాలి, ఏ విధంగా మనిషి అడ్డం వస్తే ఎంత స్పీడ్లో వస్తుందని ఎలా కంట్రోల్ చేయాలి, ఇవన్నీ కూడా ఒక ర్యాంపు మీద ఎక్కిచ్చేసి బండి కూడా నేర్పడం జరుగుతుంది మిత్రులారా. ఒక ర్యాంపు మీద పెట్టి, ఒక అపార్ట్మెంట్ మీద పెట్టి ఎక్కి కారు వెనకకి వెళ్ళిపోకుండా ఎలా కంట్రోల్ చేసుకోవాలి అనేది నేను ఎక్కువగా తెలియపరుస్తాను. ఎక్కువగా మార్జిన్ గురించి బాగా చెప్పగలుగుతాను. మార్జిన్ అంటే తల్లిని చూసుకుంటే ఎలా వెళ్ళాలి, తండ్రి అనేవాడు ఎలా టైర్ మీకు ఒకసారి చెప్పాను. ఈ రెండింటికి మీద మంచి కాన్సన్ట్రేషన్ ఆ భగవంతుడి జ్ఞానం ఇచ్చాడు నాకు. చక్కగా మరి పర్ఫెక్ట్గా చూడండి ఎలా తోలుతున్నాడు. శిశువుడు తోలుతుంటే కారు నేర్పిన తర్వాత గురువు ఎంతో ఆనందపడతాడు.